నేను కాళేశ్వరం ప్రాజెక్టు కడతా దానికి డబ్బులు ఇస్తాను ఆనాడు మంత్రి ఎవరు ఎగ్జిక్యూషన్ చేయాల్సింది ఎవరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తుమ్మిడిహెట్టి హెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు స్థలం మార్చినప్పుడు మంత్రి ఎవరు ప్రాజెక్టు డిసైడ్ చేసినప్పుడు మంత్రి ఎవరు అన్ని మీటింగ్లు టెక్నికల్ ఇష్యూస్ ఎవరు ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు నేను మొత్తం అసెంబ్లీ స్పీచ్ చూడును మీరు వీళ్ళ మ్యాచ్ మ్యాచ్ ఫిక్సింగ్ అనేది మీకు తెలిసిపోతుంది ఏం మాట్లాడరాయన ఎంతసేపు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు కేసీఆర్ కుటుంబం లక్ష కోట్లు తిన్నది అరే రెండు వేల ఏడు నుంచి ఇప్పటివరకు కాళేశ్వరం లక్ష కోట్లు కూడా ఖర్చుగాలే లక్ష కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో నలభై లక్షల ఎకరాలకు నీళ్ళంగా కూడా లక్ష కోట్ల అవినీతి అంటారు రేవంత్ రెడ్డి గారు దాన్ని మళ్ళీ ఓన్లీ కేసీఆర్ గారి గురించి చెప్తారు హరీష్ రావు గారి గురించి మాట్లాడరు ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికి నేను రామన్నన్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న ఇవాళ మీతో బాగున్నట్టు వాళ్ళు నటించవచ్చు హరీష్ అన్న కావచ్చు సంతన్న కావచ్చు కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు తెలంగాణ ప్రజలు మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు కేసీఆర్ గారి మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళను మీరు దూరం పెట్టి రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు బీఆర్ఎస్లో పనిచేస్తున్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తలను దగ్గరికి తీసుకొని ప్రజా ఉద్యమాలు తీసుకొని ప్రజల దగ్గరికి పోతేనే మన పార్టీ బతుకుంటుంది నాన్న పేరు బాగుంటుంది ఇవాళ నాన్నకు సిబిఐ అనేటటువంటిది వచ్చిందంటే అది కేవలం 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 హరీష్ రావు గారు సంతోష్ రావు గారి అవినీతి వల్లనే వచ్చిందని మళ్ళొకసారి నేను గంటాపదంగా చెప్తున్నాను ఇంకా గమ్మత్ ఏంటంటే ఇదే హరీష్ రావు గారు వాళ్ళ ఫాలోవర్స్ అంతా నిన్నటి నుంచి చెప్తున్నారు హరీష్ అన్న చాలా కష్టపడ్డాడు డే వన్ నుంచి ఉన్నాడు అని డే వన్ నుంచి లేడండి చాలా మంది రిపోర్టర్లకు తెలుసు సీనియర్ రిపోర్టర్లకు డే వన్ నుంచి లేరు పెద్దసారు టీడీపీ నుంచి బయటకు వస్తుంటే మామయ్య మనకెందుకు డిప్యూటీ సీఎం మనం ఎందుకు రాజీనామా చేయాలి ఈ ఉద్యమం ఏమవుతుందో ఈ పార్టీ ఏమవుతుందో మనకు రిస్క్ ఎందుకని అని ఆనాడు ఈనాడు పేపర్లు వచ్చింది కోటిన్నర రూపాయలు తీసుకొని వ్యాపారం చేసుకున్నామని హరీష్ రావు గారు పోయిందని కూడా వచ్చింది కటింగ్ కోసం వెతికిన దొరకలే దొరికినప్పుడు ఎప్పుడో పీటీ వస్తుందని నేను బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక తొమ్మిది పది నెలల తర్వాత వచ్చిర్రు హరీష్ రావు గారు డే వన్ నుంచి లేరు నమ్మకం లేకుండా ఆయనకు పార్టీ నిలబడుతుందో ఉంటుందో పోతుందో అని ఓకే అయిపోయింది రాగానే సారు పెద్ద హృదయం కాబట్టి క్షమించిరు దగ్గర తీసుకున్నారు ఎమ్మెల్యే కాకముండే మంత్రి ఇచ్చిర్రు అన్ని రకాలుగా ఆదరించారు అన్నీ వేసినారు ఎప్పుడైతే పార్టీకి ఒక్క క్షణం చెడ్డ పేరు వచ్చిందో ఎక్కడ పోయిందండి నేను సక్కాపోయి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవలే మీ అందరికి గుర్తులేదు ఆ ఫోటో సీనియర్ నాయకులందరికీ బాగా మాట్లాడతారు అన్ని దగ్గర ఉన్నా నేనే ఉన్నా నేను ఎక్కడ లేను నిన్న పాపం చాలా మంది ఈ కొత్త కొత్త సోషల్ మీడియా పిల్లలు ఉన్నట్టు వాళ్ళకి హిస్టరీ తెలియదు అనుకుంటా అందుకే చెప్తున్నా ఇవాళ రాజకీయాలు వస్తా ఉంటాయి పోతా ఉంటాయి చూస్తానే ఉండరు కదా ఒకప్పుడు ఏ పా ఏమో ఎవరు రాజకీయం కాదు కదా నిద్రలో కూడా శాసనసభ్యులు అవుతామన్న ఆలోచన చెయ్యొద్దు అని ఆనాడు అక్రమ కేసులు పెట్టి ఎందరినీ ఎంతమందిని జైళ్ళకు పంపించరు ఇయాల వాళ్ళే తన్నుకొని చేస్తున్నారు ఒకరు ఒకరు కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకుంటున్నారు ఎవరు అక్కర్లేదు వాళ్ళని వాళ్ళే పొడుచుకుంటున్నారు విపరీతమైన అవినీతి సొమ్ము వచ్చిన తర్వాత సొమ్ముల పంపకాలలో కుటుంబ పంచాయతీలు ఇవాళ కుటుంబంలోనే ఒకరు ఒకరు సహించుకోలేని పరిస్థితి ఒకరి మీద ఒకరు యాసిడ్ దాడులు చేసుకోవాలని ఒకరిని ఇంకొకరు నవ్వుతూనే కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకునే పరిస్థితులు ఈ రాష్ట్రంలో దాపురించినాయి పాపం ఊరికే పోదు పెద్దలు చేసుకున్న వాడికి చేసుకున్నంత మహానుభావ అని చెప్పిండ్రు చేసిన పాపాలు ఎక్కడికి పోవు ఖచ్చితంగా ఆ పాపాలు వెంటాడుతూనే ఉంటాయి వాళ్ళు అనుభవించి తీరాల్సిందే ఆయన వెనకాల ఈయన ఉన్నాడని ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట తెలుసుదలుచుకున్నాను అంత చెత్తగా వెనకాల నేనేందుకుంటానాయా నేను నాయకుడిని ఉంటే ముందుంటా మా వాళ్ళకు తోడుకుంటా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని మీరంత అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నాడు ఉంటాడా అన్నం తినవాడు ఎవడన్నా మీతో ఉంటాడా నేను ఉండేది పాలమూరు జిల్లా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల వెనుక ఉంటా తోడు ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా నాకంత సమయం లేదు ఇంత పనికిమాలతో కలిసి లేకపోతే వాళ్ళ మీకు మీరే పంపకాలలో వచ్చిన పంచాయతీలు మీరే పుడుచుకుంటారు మేము చూస్తే చాలు జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు దయచేసి మీ వివాదంలోకి మీ కుటుంబ పంచాయతీలనో మీ కుల పంచాయతీలనో మమ్మల్ని లాగకండి మాకెలాంటి ఆసక్తి లేదు మిమ్మల్ని ఎప్పుడో ప్రజలు తిరస్కరించు మీరు కాలం చెల్లిన వెయ్యి రూపాయల నోటు లాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతుంది ఆ పార్టీ ఒకప్పుడు జనతా పార్టీ కూడా గొప్ప పేరుండే కానీ జనతా పార్టీ కనుమరుగైంది ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది మరి ఇన్ని దుర్మార్గాలు చేసిన మీరు మాత్రం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి